అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. మా బుద్ధి వచ్చినప్పటి నుంచి, అంటే మాకు తెలిసినప్పటి నుంచి, నందమూరి నగర్ ఇక్కడ పడినప్పటి నుంచి ఇక్కడ అమ్మవారి గుడి ఉంది. మళ్ళీ ఈరోజు కొంతమంది కాంట్రాక్టర్స్ వేల కోట్లు సంపాదిస్తున్నారు. అక్కడ హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ వాళ్ళ వాళ్ళ మతానికి మనం గౌరవించాల. ఎస్, గౌరవించాలి కదా. మళ్ళీ ఈరోజు గుడి రోడ్డు అడ్డంగా ఉందని రాత్రి రాత్రి అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేసి ఎక్కడో తెచ్చి పెట్టడము, ఇది మాకు కానీ ఎంతో బాధ కలిగిస్తూ ఉంది. దయచేసి కాంట్రాక్టర్లు వేల కోట్లు సంపాదించిన వాళ్ళు పక్కన స్థలం కొని గుడి నిర్మించి దీని పక్కనే ఏం కొనలేరా, ఇవ్వలేరా, మీ దగ్గర లేవా? మళ్ళీ 10 మంది మనోభావాల్ని దెబ్బతీయడము, వాళ్ళ ఆత్మవిశ్వాసాలను దెబ్బతీసేటట్లా ఇక్కడ అమ్మవారి విగ్రహం తీయడము ఒక మైనారిటీస్గా మాకు కానీ, ఒక ముస్లిం అయ్యి మాకు కానీ చాలా బాధ అవుతుంది. మీ తరపున నిరాహార దీక్ష కానీ ఈడ కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏమి మీ యొక్క తమ్మునుగా, మీ యొక్క అన్నగా, మనము సెక్యులర్ కంట్రీలో ఉన్నాం కాబట్టి, మనమంతా హిందూ ముస్లిం భాయ్ భాయ్గా ఇక్కడ ఉన్నాం కాబట్టి మీ అందరికీ ఈ అలీ, నా పేరు MIM party Anantapur district president. నేను 2014లో ఎమ్మెల్యేగా నేను అనంతపురం పోటీ చేసినాను. పోతా ఉంటే ఎందుకో అందరూ నాకు కనబడితే నాకే బాధ అవుతుంది. ఎందుకంటే పిల్లప్పటి నుంచి మేము గుడి చూసినాము. గుడి ఇక్కడే ఉండాలా, మీ అందరూ మనోభావాలను దెబ్బతీకోకుండా ఇక్కడ ఈ చర్యలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పి గుడి ఇక్కడే ఉండాలా, లేదంటే పక్కన స్థలం కొని 10 రెట్లు కట్టిస్తానన్నా ఇక్కడ అందరూ ఉండేవాళ్ళు ఇష్టపడితే వాళ్ళు చేయలే. కానీ ఎక్కడో వంక పక్కన అక్కడ ఇక్కడ ఇస్తే మీరు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను. గుడి అయితే ఇక్కడే ఉండాలనేది మా డిమాండు. ఏపా, దయచేసి అందరూ ఒక కలిసికట్టుగా ఉంటేనే ఇది సాధిస్తారు. కానీ గుడి కానీ దర్గా కానీ ఏదైనా కానీ భగవంతుడు ఒక్కడే. మనమంతా ఆ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఎవరి ధర్మం వాళ్ళకి గొప్పది. ఏపా, ఇతర ధర్మాల్ని మనం గౌరవించాలా. మీ అందరి తరపున ఎల్లప్పుడూ మా మైనారిటీస్ తరపున నిరాహార దీక్ష కానీ కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏం బ్రదర్, నా నంబర్ కావాల్సింటే, ఎవరైనా కావాల్సింటే నేను ఇస్తాను, రాసుకోండి. నన్ను ఎప్పుడైనా పిలిచండి, మేము మీ సేవకు సిద్ధంగా ఉంటాం స్వామి.
ఖచ్చితంగా.
ఆ?
అన్న చెప్పిన మాట ఖచ్చితంగా 100% ఖచ్చితంగా చెప్పినాడు. మీరు ఏమైనా ఎట్లా వచ్చినాడో మీరందరూ అన్న అమ్మవారికి సహకరించేది ప్రతి ఒక్కరూ. మీరంతా దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఇది మనకు అనంతపురం జరిగిన విషయాన్ని అందరికీ కర్నూలు, కడప అన్ని విషయాలు అన్ని రాష్ట్రాలకి ఇది తెలుసాలని నేను కోరుకుంటున్నాను.
షేర్ చేయండి.
భవానీకి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, ఆది పరాశక్తికి.
గుడి ఇక్కడ వెలిసి ఎన్నేళ్ళైంది, ఏం కథ చెప్పమ్మా.
ఇక్కడ ఎలిసి అమ్మ మా ఇక్కడ బస్తారక నగర్ పడక ముందే, బస్తారక నగర్ పడక ముందే ఇక్కడ వచ్చి మేము ఈడ పనుకొని, అమ్మ మాకు ఇంత స్థలం ఇప్పి మేము బాడిగలు కట్టుకోలేమని 40 ఏండ్ల కిందట మాట ఇది, ఇప్పటిది కాదు. 40 ఏండ్ల కిందట మేము వచ్చి ఇక్కడ వచ్చినప్పటికే ఉంది అమ్మ, అప్పటికే ఉండాది. అక్కడ ఎన్ని ఏండ్లు అయిందో మాకు తెలీదు. మేము చూసినప్పటి నుంచి 40 ఏండ్ల నుంచి చూసినాము.
చూసినాము. అప్పటికొచ్చేసి ఈడ అమ్మను చూసి మేము తల్లి మాకు ఇంత ఇల్లు ఇప్పి అమ్మ అని ప్రతి ఒక్కరూ అడక్కొని ఈడ నగలు కట్టెలు తడకలు వేసుకొని ఈడ పనుకొని ప్రతి ఒక్కరు వీటి నుంచి పోయి మళ్ళీ అక్కడ పోయి అడక్కొని నా రాజకీయ నాయకుల్ని ఒక ఇండ్లు ఇప్పించుకొని మేము అక్కడ గుడిసెన్లు వేసుకొని ఆ గుడిసెన్లో ఈ సంసారాలు చేసుకొని బతుక్కున్నాము. అప్పటి నుంచి ఇంత ఇంత పెద్ద పాములు వచ్చినాయి, ఎవ్వరికే కానీ కుట్టను కానీ కుట్టలేదు, ఏమి చేయలేదు ఆ పాములు. ఇప్పటికీ తిరుగుతున్నాయి పాములు. మేము ఏ పామన్నా రాని దాన్ని కొట్టము, వస్తేనే కనపడితేనే ఏమంటామంటే నరిగమ్మ పాము అంటాము. మమ్మల్ని ఏమన్నా చేయండిలే అని. మేము మమ్మల్ని ఏమనదు, మమ్మల్ని అన్నదు, మా పిల్లలు అన్నదు, ఎవరిని బయట వాళ్ళని కూడా అనలే ఇప్పటి వరకు. మా ఏరియాలో పెద్ద పెద్ద నల్లనాగం పాములు ఉన్నాయి, పెద్ద పెద్ద పాములు చాలా ఉన్నాయి. పాములు చెప్పకూడదు పాముల గురించి, దండిగా ఉన్నాయి పాములు. ఈ అమ్మను అప్పటి నుంచి మేము తీయాలా మేము తీయాలని ఇప్పుడు 9 ఏళ్ళు అయింది పోరాడబట్టి. 9 ఏళ్ళ నుంచి రాజకీయ నాయకులు వస్తున్నారు పోతున్నారు, వాళ్ళు వచ్చినప్పుడే వస్తారు, మాకు దొంగ మొక్కలు మొక్కుతారు, మేము ఉబ్బి దబ్బిబ్బులయ్యి వాళ్ళ కాళ్ళ పట్టుకొని మా గుడి నిలబెట్టండి అని తిక్క తిక్క బట్టి మేము వాళ్ళని అడుక్కుంటున్నాము. కానీ మాకు ఎవ్వరూ నిలబెట్టలేదు గుడి. ఈరోజు మా అమ్మని కొట్టి గడారులతో పీకి ఆ అమ్మ తాడుతో కట్టుకొని ఇగ్గుతా అంటే మేము బతికినా ఒకటే చచ్చిపోయినా ఒకటే అనుకుంటాము, బతికినా ఒకటే సచ్చినా ఒకటే, ఏం బతుకురా మా బతుకు అనుకున్నాం. ఇంతమంది హిందువులు వండుకొని కూడా ఈ పొద్దు అమ్మను అంత అన్యాయం చేసిరి. ఏదో ఆ అమ్మవారి పుణ్యాన, ఆ అమ్మ పేరు నాకు రాలేదు, ఉలిగమ్మ అమ్మ పేరు తిరగలేదు బిరీనా. ఆ అమ్మ పుణ్యాన వాళ్ళ దగ్గర పోయి మేము 20 మంది ఆడోళ్ళు అడిగినందుకు ఈ పొద్దు ఆ అమ్మవారు వచ్చి విగ్రహం తెచ్చి పెట్టినారు. ఆ విగ్రహానికి అన్నోళ్ళు వచ్చినారు, అన్న బీజేపీ అన్నోళ్ళు వచ్చినారు.
సూర్య.
ఆ అన్నోళ్ళు కూడా పొద్దుటి నుంచి వాళ్ళ నిన్నటి నుంచి ధర్నా చేస్తున్నారు. ఆయన్న ఇంకొకన్న మాట్లాడితే ఆయన్నని పోలీసులు ఇగ్గుకొని పోయి యాండ్లో వేసుకొని పోతున్నారు. ఆడోళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు పోలీసు వాళ్ళని. కనీసం మొగోళ్ళు చెల్లు ఫోటోలు తీసుకుంటున్నారు. ఆ ఫోటోలు తీసుకుంటే పక్క వారేసి ఎదుర్కొని ఉంటే నిలబడుతుండ్రు కదా, నేను ఎదుర్కోలే, చెల్లెల్లో ఫోటోలు తీసి చరిత్ర చూస్తున్నారు. ఈ పొద్దు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లని ఇగ్గకపోయినా కానీ వాళ్ళు ఫోటోలు తీసేవాళ్ళే మొగళ్ళు. వాళ్ళైతే ముందరకు రారు. ఆడోళ్ళు రావాల్సిందే, ఆడోళ్ళు చచ్చిపోవాల్సిందే, మొగోళ్ళు రారు. మొగోళ్ళు మేము ఆడోళ్ళకి ఆడోళ్ళు ఏం చేస్తున్నాము, ఉప్పు కారము వేయలేదు మొగోళ్ళకి తినేదానికి, సప్పనన్నం పెడుతున్నాం వాళ్ళకి. అందుకోసం వాళ్ళలో పౌరుషం చచ్చిపోయింది. ఈ పొద్దు అమ్మను ఆ తిరిగా ఇగ్గుతున్నారే, ఆ తిరిగా ఇగ్గుకుపోతున్నారే. నిజమైన ఆడోళ్ళం కాబట్టి ఒక తప్పు చేసిన ఆడపిల్లని జుట్టుబట్టి లాగుతారే, అట్లా లాగుతున్నారు. మేము సచిన ఎంత బాధపడినామో, ఎంత గోడాడుకున్నామో ఇక్కడ మాకు తెలుసు, ఆ మనసుకు అమ్మకు తెలుసు. అట్లా ఇగ్గుకొని వస్తున్నారు అమ్మని ఉరికే ఆ అమ్మ తాడ కట్టుకొని జర్ర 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 ఈడుతున్నారు. ఆలువేన్లకి ఎత్తి దబామనేసినారు. మన కాళ్ళకు మళ్ళీ ముళ్ళు గుచ్చుకుంటేనే తల్లి మైసూరు నరిగమ్మ మా కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంది అంటాం మేము. ఈ పొద్దు ఆయమ్మను ఆతిరిగా కొడతా అంటే కానీ ఎవరే కానీ ఆయమ్మను అడ్డుకుంటే నాదం లేడు. ఏ పాపం చేసిందని ఆయమ్మను అంత అగసాట్లు పెట్టినారు.
ఇక్కడన్నా ఇప్పటికన్నా ప్రతి ఒక్కరూ నిలిచి, ప్రతి ఒక్క హిందూ స్థానం నిలిచి అమ్మని ఇప్పుడన్నా నిలబెట్టండి. ప్రతి ఒక్కరికి మీకు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఇక్కడ అమ్మని ఇప్పటికన్నా నిలబెట్టండి. మేమేం ఆస్తులు అడగలే, అంతస్తులు అడగలే, మా డబ్బులు అడగలే ఎవరిని. మేము ఏం అడుగుతున్నాము? అమ్మకు జానడు స్థలం అడుగుతున్నాము. ఎకరాలు ఎకరాల భూమి తీసుకొని ఏం చేస్తాం మనము? మాకు అవసరం లేదు. ఎంత అమ్ముండే గుడి ఉంటే చాలు మాకు, అదే చాలు. ఈడే మాకు ఉండాల గుడి. మాకు ఎక్కడ ఎకరాలు వద్దు, ఎక్కడ 10 సెంటు స్థలాలు వద్దు, మాకు ఎక్కడ ఏమి వద్దు. మాకు ఈడుండే సాటే కావాలా. పక్కన రోడ్డు వేసుకునే స్థలం ఉంది, రోడ్డు వేపియండి ఎవరన్నా కానీ. రోడ్డు వేపించి ఈ అమ్మని ఈడే నిలబెట్టండి. మాకు ఏం వద్దు ఇంకా. జై నరిగమ్మ తల్లి.
సో ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, మన అమ్మవారిని నిన్నంతా చూసారు కదా మీరు, నిన్నంతా తీసుకొని వెళ్ళిపోయినారు మన భక్తాదులు పోయి అదే పనిగా మళ్ళీ తీసుకొని వచ్చేసి అమ్మ యథాస్థానంలోనే పెట్టినారనమాట. చూడండి ఇక్కడ చూడండి, దీపాలు పెడుతున్నారు, ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు. ఇంకా మనకి ఇప్పుడు టైం వచ్చేసి 9:10 కావస్తుంది. చూడండి యావత్ భక్తాదులంతా అమ్మవారి భక్తులు ఎలా తరలి వచ్చారో చూడండి. ఇక్కడ ఏమేమి పూజలు జరుగుతున్నాయి, యథా ప్రకారంగా ఏమి జరుగుతున్నాయి అదే జరుగుతుంది అనమాట. ఒకతూరి ఇక్కడ భక్తాదుల్లో మన అన్న మాటల్లో తెలుసుకున్నాము ఇక్కడ ఏమేమి జరిగినాయి ఏం కదా. అన్న నమస్కారం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న ఇప్పుడు ఏమేమి జరిగినాయి ఏం కదా చెప్పండి అన్న, ఇంతవరకు జరిగిండేది.
యాక్చువల్గా ఇది మన నరిగమ్మ, మైసూరి నరిగమ్మ దేవాలయం దాదాపు 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులందరి కోరికలన్నీ నెరవేరుస్తూ అనేక మందికి అండగా నిలబడింది అమ్మవారు. అయితే ఈ సమస్య 2021 సంవత్సరం నుంచి మొదలైంది. అనేక మంది ఆర్డీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, దీన్ని చూసి చూడనట్టు అట్లే ముందుకు తీసుకెళ్తూ భక్తి శ్రద్ధలతో అందరికీ దేవాలయానికి కూడా సపోర్ట్ చేశారు. అయితే ఒక 2 నెలల నుంచి మన అనంతపూర్ ఆర్డీఓ గారు, తర్వాత అనంతపూర్ రూరల్ ఎంఆర్ఓ మోహన్ గారు విపరీతమైన ఒత్తిడి, ఈ దేవాలయాన్ని ఎటువంటి పరిస్థితిలో కూల్చేయాలని ఒక 2 నెలల నుంచి నోటీసుల మీద నోటీసులు, నోటీసుల మీద నోటీసులు పంపిస్తూ అనేక ఇబ్బందులకు గురి చేస్తూ వస్తున్నారు. అయితే అప్పటికీ కూడా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దేవాలయ కమిటీ కావచ్చు, కుల సంఘాల నాయకులు కావచ్చు, మన ఏదైతే భక్తాదులు ఉన్నారో అందరం కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఎందుకు కక్ష కట్టారో అర్థం కావట్లేదు. ఇక్కడ దేవాలయానికి ఊరికి దూరంగా ఉన్నటువంటి నరిగమ్మ దేవాలయం మీద ఎందుకు కక్ష కట్టినారని సందర్భంగా మీకు అడుగుతా ఉన్నాను. అయితే నిన్నటి నుంచి అనేక మంది ఏదైతే దేవాలయాన్ని కూల్చాలని ఒక అధికారులు వచ్చారు, మేము ధర్నా చేయడం జరిగింది, మమ్మల్ని అరెస్ట్ చేశారు. అయితే నిన్న సాయంత్రం అనేక మంది హిజ్రాలు కావచ్చు, భక్తాదులు కావచ్చు, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా అనేక మంది ఈ విషయాన్ని తెలుసుకొని ఈ దేవాలయాన్ని ఎటువంటి పరిస్థితిలో కాపాడుకోవాలి, నరిగమ్మ అమ్మవారి దేవాలయాన్ని ఎటువంటి పరిస్థితిలో కూడా పోరాడి సాధించుకోవాలనే ఉద్దేశంతో, ఇక్కడే నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో వందలాదిగా అనంతపురం నగరంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా తరలి వస్తున్నారు. నిన్న సాయంత్రం ఏదైతే అమ్మవారి విగ్రహాన్ని తరలించారో అక్కడ తరలించిన విగ్రహాన్ని అక్కడి నుంచి ఇక్కడికి స్వయాన అమ్మవారే హిజ్రా రూపంలో వచ్చి స్వయంగా అమ్మవారే తనని తను కాపాడుకొని ఈరోజు మళ్ళీ వెలిసిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని ఇక్కడ ప్రతిష్టాపించేంత వరకు మా పోరాటం ఆగదు. ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా మన దేవాలయాన్ని కాపాడుకోవాలి. ఈరోజు నరిగమ్మ దేవాలయం కావచ్చు, రేపు ఇంకొక దేవాలయం ఉంటుంది. ఎప్పుడు ఈ దేవాలయాన్ని మనకి మన దేవాలయాన్ని పోగొట్టుకోవడమే కాకుండా తెచ్చుకునే పరిస్థితి మనకి లేదు. ఖచ్చితంగా హిందువులందరూ కూడా ఐక్యం కావాలి. ఈ దేవాలయాన్ని కాపాడుకుంటే మనందరి సత్తా కూడా ఈరోజు ప్రభుత్వానికి తెలుస్తుంది. మనందరం కూడా నిలబడాలి, ఒక శక్తిగా నిలబడాలి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత, జై నరిగమ్మ, జై, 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 జై.
నరిగమ్మ తల్లికి నరిగమ్మ తల్లికి నరిగమ్మ తల్లికి నరిగమ్మ తల్లికి
అదేవిధంగా అనంతపురం హిందూ బంధువులందరికీ కూడా ఒక ఆహ్వానం పలుకుతున్నాం. రేపు సాయంత్రం 4 గంటలకి నరిగమ్మ దేవాలయం దగ్గర బహిరంగ సభ పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ కూడా కలిసి ఇది ఒక నినాదంతో మనమందరం కూడా కలిసి ఉండాలి, నరిగమ్మ దేవాలయాన్ని కాపాడుకోవాలంటే ఒక నినాదంతో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. దానికి హిందూ బంధువులందరూ కూడా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ వీడియోని మన హిందూ బంధువులందరికీ షేర్ చేసి వాళ్ళకి విషయాన్ని తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
జై నరిగమ్మ తల్లికి.